ప్రస్తుతం ప్రపంచాన్ని కదిలిస్తున్న ఒక ఆశ్చర్యకరమైన వార్త వెలుగులోకి వచ్చింది. ఈజిప్ట్లోని సినాయి ద్వీపకల్పంలో ఉన్న సెరాబిట్ ఎల్ ఖాదిమ్ అనే ప్రదేశంలో ఒక పాత టర్కాయిస్ ఖనిలో సుమారు 3800 సంవత్సరాల క్రితం చెక్కబడిన కొన్ని శాసనాలు కనుగొన్నారు. ఈ శాసనాలను పరిశీలిస్తున్న పరిశోధకులు ఒక గొప్ప వాదనను ముందుకు తెచ్చారు. ఈ శాసనాలలో బైబిల్లోని మహానేత, ఇశ్రాయేలు ప్రజలను ఈజిప్టు దాసత్వం నుంచి బయటకు తీసుకొచ్చిన మోషే పేరు ఉందని వారు అంటున్నారు. ప్రైజ్ the lord everybody, అందరికీ మరనాత. Welcome to voice of Christian. నేను మీ రాజేష్ ఎలీషా. ప్రియమైన సోదర సోదరి మల్లారా, ప్రస్తుతం ప్రపంచాన్ని కదిలిస్తున్న ఒక ఆశ్చర్యకరమైన వార్త వెలుగులోకి వచ్చింది. బైబిల్లో మోషే గురించిన వాక్యాలు మనకు ఎప్పటి నుంచో తెలుసు. కానీ చరిత్రలో లేదా పురావస్తు ఆధారాలలో ఆయన పేరు ప్రత్యక్షంగా కనపడిన సందర్భం లేదు. ఇప్పుడు కనుగొనబడిన ఈ యొక్క శిలా శాసనాల ద్వారా నిజంగానే మోషే ఒక చారిత్రక వ్యక్తేనా అనే ప్రశ్న మళ్ళీ చర్చలోకి వచ్చింది. మైకెల్ ఎస్ బారాన్ అనే శాస్త్రవేత్త 8 సంవత్సరాల పాటు ఈ శాసనాలను బాగా అధ్యయనం చేశాడు. హార్వర్డ్ సెమిటిక్ మ్యూజియం అందించిన హై రిజల్యూషన్ ఫోటోలు, 3D స్కాన్లతో పరిశీలించి రెండు శాసనాలను గుర్తించాడని ఆయన చెబుతున్నాడు. ఒక దానిలో జ్యోత్మి మోషే అంటే ఇది మోషే నుండి అని, మరొక దానిలో నేవు మోషే అంటే మోషే వాక్యము అని ఉంది. ఈ రెండు వాక్యాలు నిజంగా మోషే పేరు కలిగి ఉన్నాయని నిరూపించబడితే అవే ఆయన గురించి దొరికిన మొదటి బైబిల్ బయట ఆధారాలు అవుతాయి. ఈ శాసనాలను రాసిన వారు ఆ కాలంలో ఈజిప్ట్లో పనిచేసిన సెమిటిక్ కార్మికులని భావిస్తున్నారు. ఈ శాసనాలు ఫరో అమెనెమ్హట్ 3 కాలంలో చెక్కబడ్డవని కూడా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇవి ఫొనీషియన్ లిపి కంటే ముందే ఉన్న ప్రాథమిక అక్షరమాల పాఠ్యాలు, అంటే ఇవి చాలా ప్రాచీనమైనవని చెప్పవచ్చు. బరాన్ అభిప్రాయం ప్రకారం ఇవి ఒకే వ్యక్తి రాసినవని, ఆ వ్యక్తి ఈజిప్టు హైరోగ్లిఫ్స్ తెలిసిన వాడని, తన మతపరమైన భావాలను, వ్యక్తిగత అనుభవాలను కవితాత్మకంగా ఈ లిపిలో రాశాడని చెబుతున్నాడు. ఇవి కేవలం వ్యక్తిగత గుర్తులు మాత్రమే కాదు, దగ్గరలోని ఇతర శాసనాలు దేవుడైన ఎల్ పేరును స్తుతిస్తున్నాయి. మరికొన్ని శాసనాలు ఈజిప్టు దేవత హాతోర్కు సమానమైన బాలాత్ దేవతను స్తుతిస్తున్నాయి. కానీ ఆ బాలాత్ శాసనాల్లో కొన్ని తర్వాత ఎల్ అనుచరులు చెరిపివేసినట్లు కనబడుతున్నాయి. దీని ద్వారా ఆ కాలంలో మతపరమైన విభేదాలు, పోరాటాలు జరిగినట్లు తెలుస్తుంది. అంతేకాదు, అక్కడ ఒక బాలాత్ దేవాలయం దహనం చేయబడిన ఆధారాలు కూడా దొరికాయి. కొన్ని శాసనాల్లో దాసత్వం, పర్యవేక్షకులు, అలాగే వెళ్ళిపోదాం అనే అర్థం వచ్చే పదాలున్నాయి. ఇవి మనకు బైబిల్లోని నిర్గమకాండము గుర్తు చేస్తాయి. ఇస్రాయేలీలు మోషే నాయకత్వంలో దాసత్వం నుంచి బయటపడిన ఘట్టం కళ్ళ ముందు నిలుస్తుంది. ఆ ప్రాంతంలో రేనీ సెనేబ్ అనే శిలాఫలకం, అలాగే ఒక ఏషియాటిక్ ఈజిప్ట్ అధికారికి చెందిన ముద్ర కూడా బయటపడింది. ఇది ఆ ప్రాంతంలో సెమిటిక్ ప్రజల ప్రభావం బలంగా ఉన్నదని నిరూపిస్తుంది. కొందరు పరిశోధకులు ఈ ఆధారాలను బైబిల్లోని యోసేపుతో కూడా అనుసంధానం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే యోసేపు ఈజిప్ట్లో అధికారంలోకి వచ్చాడు మరియు ఆ కాలంలో సెమిటిక్ వంశానికి చెందిన అధికారి ఆన్కు అనే వ్యక్తి కూడా ఫరో ఎమెనెమ్హట్ మూడవ వాడికి ప్రధానిగా ఉన్నాడు. అయితే అందరూ దీన్ని అంగీకరించడం లేదు. కెనడాలోని బ్రిటిష్ కొలంబియా విశ్వవిద్యాలయం ప్రొఫెసర్ థామస్ స్నైడర్ ఈ వాదనలను పూర్తిగా నిరాధారమైనవిగా, తప్పుదోవ పట్టించేవిగా ఖండించారు.
ఆయన అభిప్రాయం ప్రకారం ప్రోటో సినైటిక్ లిపి చాలా కఠినమైనది. ఒక్కో పరిశోధకుడు తనకు అనిపించినట్టుగా అక్షరాలను అన్వయించుకుంటే చరిత్రను వక్రీకరించే ప్రమాదం ఉందని ఆయన హెచ్చరించారు. అయినప్పటికీ బారాన్ చేసిన ఈ పరిశోధనకు ఆయన సలహాదారుడు డాక్టర్ పీటర్ వాన్ డేవీన్ మాత్రం మద్దతు ఇస్తున్నారు. ఇంకా ఈ పరిశోధన పూర్తి కాలేదు. పీర్ రివ్యూ అనే శాస్త్రీయ ధృవీకరణ దశకు రాలేదు. కానీ బారాన్ ఆశిస్తున్నది ఏంటంటే, రాబోయే రోజుల్లో మరిన్ని పరిశోధనలు ఆయన వాదనలను సవాలు చేసినా లేక బలపరిచినా నిజం స్పష్టమవుతుందని. మరి సోదర సోదరీమణులారా, ఈ శాసనాలు నిజంగా మోషేను సూచిస్తున్నాయా లేదా అన్నది తుది నిర్ణయానికి రాకపోయినా ఒక నిర్ణయం మాత్రం ఖచ్చితంగా మనకు తెలుస్తుంది. ఈ కనుగొన్నవన్నీ ప్రాచీన కాలంలో ఈజిప్ట్లో పనిచేసిన సెమిటిక్ కార్మికుల జీవితాన్ని, వారి విశ్వాసాన్ని, వారు అనుభవించిన మతపరమైన సంఘర్షణలను మనకు స్పష్టంగా చూపిస్తున్నాయి. ఇది మనకు బైబిల్లోని చరిత్ర నిజమని మళ్లీ గుర్తు చేస్తుంది. మనుషుల వాదనలు ఎలా ఉన్నా దేవుని వాక్యం మాత్రం ఎప్పటికీ మారదు. మోషే దేవుని ఎన్నుకున్న దాసుడు. ఆయన చేతుల ద్వారా దేవుడు మహిమను ప్రదర్శించాడు. ఆయన ద్వారా ఇశ్రాయేలు ప్రజలు విముక్తి పొందారు. ఇవాళ శాస్త్రవేత్తలు వాదిస్తున్న పురావస్తు ఆధారాలు అన్వేషిస్తున్న దేవుని వాక్యం జీవమై సత్యమై నిలిచి ఉంది. చరిత్రలో ఒక్కో అంచు బయటపడుతున్నప్పుడు బైబిల్ చెప్పిన సత్యాలు మరింత స్పష్టమవుతున్నాయి. ఇది మన విశ్వాసాన్ని బలపరుస్తుంది. అవునా కాదా? కామెంట్ సెక్షన్లో తెలియజేసిన మిత్రులారా. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో బైబిల్ దృక్పథంతో మరి ఒక అంశంతో మీ ముందుకు వస్తానండి. ప్రైజ్ the lord everybody. అందరికీ మరణాత.